ఛానల్ పోతుంది అని అంటే విదేశాల నుంచి సుమారు ఒక 15 మంది నిన్న మాట్లాడడం అనేటువంటిది జరిగింది. అమెరికా, ఆస్ట్రేలియా, కువైట్, యూకే ఇలా అనేక దేశాలు, వియత్నాం నుంచి చాలా దేశాల నుంచి కొంతమంది అభిమానంతో మాట్లాడడం జరిగింది. శర్మ గారు, మీరు అధైర్యపడకండి, మీ ధర్మాన్ని మీరు నిర్వహించుకుంటూ వెళ్ళండి, మీరు చక్కని విషయాలు తెలియజేస్తున్నారు అని ఫోన్లు చేశారు. అయితే ఈ సందర్భంగా అలా స్పందించినటువంటి వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. నేను చెప్పే విషయం ఏంటంటే, నేను అసలు అధైర్యపడడం లేదు, ఛానల్ పోతుంది అనేటువంటి భయము లేదు. ఎందుకంటే నేను ఛానల్ మీద డిపెండ్ అయ్యి కానీ, ఛానల్ ద్వారా వచ్చేటువంటి డబ్బు కోసం ఆశపడడం కానీ నేను చేయడం లేదు. నా ధర్మాన్ని నేను నిర్వహించుకుంటూ పోతున్నాను. అయితే ప్రతి ఒక్కరు ఏమంటారంటే, మీ ధర్మం మీరు చేయండి, ఇతరుల గురించి మీకెందుకు అని అంటారు. అందరూ చేసేటువంటిది అదే. ఏనుగు వెళ్తుంటే కుక్కలు మరుగుతాయి అని అంటారు. ఇలా ఎన్నో ఏనుగులు వెళ్ళిపోతున్నాయి, కుక్కలు అలాగే మరుగుతూ ఉంటాయి. అయితే ధర్మాన్ని మనం ఆచరించడం అని అంటే మనం వెళ్ళేటువంటి మార్గంలో ముళ్ళు ఉంటాయి కదా, ఆ ముళ్ళను తీసేసుకుంటూ మనం వెళ్ళాలి. అలా మనం ముళ్ళను తీసేసి వెళ్తే వెనకాల వచ్చేటువంటి వాళ్లకు మార్గం సుగమం అవుతుంది. ధర్మం నిర్వహించడం అంటే అదే. మీ ధర్మాన్ని మీరు కాపాడండి, ధర్మో రక్షతి రక్షితః అని చెప్తూ ఉంటారు. ధర్మాన్ని కాపాడడం అంటే ఏంటి? అధర్మాన్ని మనము ప్రోత్సహించకుండా అధర్మాన్ని నిలదీయడము, ప్రశ్నించడము, అధర్మాన్ని కూకటి వేళ్ళతో పెకిలించడము, ఇవి చేస్తేనే ధర్మాన్ని ఆచరించడం అవుతుంది. కనుక అధర్మంతో నాకు సంబంధం లేదు, ఆ ముళ్ళబాటుతో నాకు సంబంధం లేదు, నా పనిలో నేను చేసుకుంటాను అని అనుకుంటే కనుక ఇంకా ధర్మం ఎక్కడ నిలబడుతుంది? కనుక నాకు సపోర్ట్గా నిలిచినటువంటి వాళ్ళందరికీ ధన్యవాదాలు. నేను ఎక్కడా అధైర్యపడడం లేదు. మీ అందరికీ నమస్కారం.